Welcome to Gana Ruchulu. ఆ సూర్యోదయాన్ని చూసుకుంటూ పచ్చని చెట్ల మధ్యన గడ్డిలో ఎక్సర్సైజ్లు చేసుకుంటే మనకంటూ ఒక 1 అవర్ ఇట్లా పెట్టుకుంటే రోజుకి 3 రోజులు వారానికి చేసుకుంటే తొందరగా బరువు తగ్గుతాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కొడితే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి నేను పోస్ట్ చేయగానే వీడియోస్ మిస్ అవ్వకుండా మీ ముందుంటాయి. ఫాగ్ చూడండి ఎంత ఉందో, అసలు ఏమీ కనిపించట్లేదు. సూర్యోదయం చూడండి ఎంత బాగుందో, అప్పుడప్పుడే సూర్యుడు వస్తున్నాడు. మన ట్యాంక్ బండ్ కూడా ఎంత బాగుందో. మీరు తమ్నేల్ చూసి ఎక్కడికో out of station, hill station పోయినా అనుకుంటారు, కాదండి, ఇది మన ట్యాంక్ బండ్ దగ్గరనే ఇట్లా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నమాట. ఇక్కడ ఆడపిల్లలు సైక్లింగ్ చేసుకుంటూ ముచ్చట్లు పెడుతున్నారు. అందుకోసమే బ్లర్ చేసిన, అందరినీ చూపించొద్దు కదా కాబట్టి. ఇక్కడ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, మన సంజీవయ్య పార్క్ ఫ్లాగ్ కనిపిస్తుంది. చాలామంది కుక్కలను తీసుకొని కూడా వాకింగ్కి వస్తున్నారు. వాటికి వాకింగ్ అవుతుంది, మనకు వాకింగ్ అవుతుందని వారానికి 3 రోజులు నేను చూపించే ఎక్సర్సైజ్ చేస్తాను. మీరు పర్ఫెక్ట్గా weightloss అవుతారు. ఇక్కడ చూడండి అంత కచరా అక్కడ దిగి అంతా ఏరుతూ ఉన్నాడు అనమాట, పేపర్లు కైదాలు. ఇది మన ట్యాంక్ బండ్లో ఇట్లా కూర్చోవడానికి ఎంత బాగుంది చూడండి. ఇక్కడ కూడా ఒక ఆమె నీట్గా అంతా ఏరి బ్యాగ్లో వేస్తూ ఉందన్నమాట, పేపర్లు కానీ కచ్చరా కానీ. వారానికి 3 రోజులు ఇట్లా ఎక్సర్సైజులు చేసి డైలీ మనము ఎంతసేపు చేయాలనుకుంటున్నామో అంతసేపు half an hour, 40 minutes, 1 hour walking చేసుకుంటే తొందరగా weightloss అవుతాము. మన బాడీ కూడా హెల్తీగా ఉంటుంది. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఏవి రాకుండా ఉంటాయి. బాడీ పెయిన్స్ అనేది ఈ చలికాలంలో చాలా వస్తూ ఉంటాయి. బొక్కల నొప్పులు, పాత దెబ్బలు అవన్నీ అవి రాకుండా ఉంటాయి. ఇక్కడ లేడీస్ చూడండి ఎంత మంచిగా వాకింగ్ చేసి స్వెటర్లు గిటేసుకొని ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నారు. ఒక్కొక్క లేడీ కూడా వస్తున్నారండి. ఆడవాళ్ళు నిండా కొంగులు వేసుకొని ఒక్కొక్కరు కూడా వచ్చి ఇట్లా వాకింగ్ చేస్తున్నారు. ఇక్కడికే రావాలని కాదు, నేను పిల్లలకు డ్రైవింగ్కి వెళ్తున్నారు, వాళ్ళ డాడీతోని డ్రైవింగ్ నేర్చుకోవడానికి పోతుండ్రనమాట. వాళ్ళ డాడీ నేర్పిస్తున్నారు కార్ డ్రైవింగ్ కాబట్టి నేను కూడా వచ్చి అక్కడ ఎక్సర్సైజ్లు అవి చేసుకుందామని వస్తున్నాను. మా హస్బెండ్ నేర్పించిన కొన్ని ఎక్సర్సైజులు నేను మీకు చూపిస్తాను. తెలియదని కాదు అందరికీ, నాకు తెలిసింది మీకు షేర్ చేస్తాను. చాలామంది ఇట్లా రోడ్ల పైన సైక్లింగ్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఈట్ స్ట్రీట్ అనమాట. మన నెక్లెస్ రోడ్ ఉంది కదా, అక్కడ ఈట్ స్ట్రీట్ గేట్ అవన్నీ మూసేసిండ్రు. ఇక్కడ మాత్రం ఎంత రష్గా ఉంటుంది సాయంకాలం తెలుసు కదా మీకు. ఇక్కడ రోడ్డు పైన పరుగులు తీస్తున్నారు, అగో కుక్కను తీసుకుపోతున్నారు, బండ్ల మీద లేడీస్ ఒక్కలే వాకింగ్ చేసుకుంటా పోతున్నారు. ఒక తోడు కూడా అవసరం లేదు మనం ఎక్సర్సైజ్ వాకింగ్కి. మా వీలైతే ఎవరన్నా వెళ్ళొచ్చు, హస్బెండ్ కానీ పిల్లలు కానీ, లేదు అంటే మనం ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఇక్కడికే రావాల్సిన అవసరం లేదు, మీ దగ్గరలో ఉన్న పార్కుకు పోవచ్చు. ఇతను చూడండి వాకింగ్ చేసుకుంటూ ఫోన్ మాత్రం అస్సలు తీసుకుపోకండి. కావాలంటే వాచ్ పెట్టుకోండి చేతికి, best అది. పాటలు వినుకుంటా అవన్నీ వద్దు, ఈ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి. ఇక్కడికే రాదు, మీ ఇంటి దగ్గర ఉన్న గార్డెన్లో పోవచ్చు, లేదు అంటే టెర్రస్ పైన కూడా చేయొచ్చు. నేను రోజు ఇక్కడికేమి రాను, కుదిరినప్పుడు ఇక్కడికి వస్తాను, లేదు అంటే మా ఇంటి పైన టెర్రస్ పైన చేసుకుంటాను. ఇక్కడ చూడండి ఎవ్వరు కూడా లేరు. చాలా పొద్దున మేము డ్రైవింగ్ నేర్చుకోవాలంటే కార్ది పొద్దున్న వెళ్ళాలి కదా. ఇట్లా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వస్తారు పొద్దున్నే. వీకెండ్స్లో అయితే మొత్తం ఇంటిల్లి పాది వచ్చి ఇట్లా వాకింగ్ చేసుకుంటారు. కుదిరితేనే కాదండి, కంపల్సరీ చేయాల్సిందే. రోజు మనకంటూ కొద్దిగా టైం స్పెండ్ చేసుకొని ఇట్లా వాకింగ్ చేయాల్సిందే. అప్పుడే మనము హెల్తీగా ఉండి ఇంటిల్లి పాదికి వండి పెట్టగలుగుతాము. ఆ పక్షుల సౌండ్ల మధ్యన చేస్తే ఎంత బాగుంటుంది. ఇట్లంతా రోడ్డు మీద పరిగెత్తుతూనే ఉంటున్నారు, రన్నింగ్లు, జాగింగ్లు, వాకింగ్లు చేస్తూనే ఉన్నారు. ఇట్లా మీరు కూడా కుదిరినప్పుడల్లా ఇట్లాంటివి ఎక్సర్సైజులు చేసి డైలీ వాకింగ్ చేస్తే చాలా మంచిది. ఇక్కడ ఇది చేస్తే మాత్రం నడుము బాగా తగ్గిపోతుంది. మా ఆయన నాకు చూపిస్తున్నారు, నేను చేస్తున్నాను అనమాట. చేతులు ఎక్కువ ఉన్న వాళ్ళు నడుములకి ఇట్లా డైలీ ఒక 10 నిమిషాలు, ఒక 20 నిమిషాలు ఇట్లాంటివి ఒకటి రెండు ఎక్సర్సైజ్ డైలీ డైలీ చేసుకొని రోజు రోజుకి ఇంప్రూవ్ చేసుకుంటే మాత్రం బాగా weightloss అవుతారు. నాకు కుదిరినప్పుడల్లా నేను ఇట్లాంటి ఎక్సర్సైజులు బయటికి వెళ్ళకుండా ఇంట్లోనైనా మనం చేసుకోవచ్చు. ఇవి చూడండి, ఇక్కడ మాత్రం ఇట్లా చేస్తే మన నడుములల్లా మళ్ళీ కడుపు కూడా తగ్గుతుంది. ఇట్లా వెనక స్ట్రెచ్ చేస్తే మనకు ఈపుల నడుము నొప్పులు, వెన్ను నొప్పి అంటారు కదా, అవన్నీ తగ్గుతాయి. ఇక్కడ నెక్లెస్ రోడ్ మీద ఏదో ఒక ఎగ్జిబిషన్ అవుతూ ఉంటుంది కదా, మేము పోయినప్పుడు ఇట్లా అవుతుందన్నమాట. కార్ పార్కింగ్ కూడా బేఫికర్గా పెట్టుకోవచ్చు. పేరెంట్స్ పిల్లలకు కార్ నేర్పడానికి కూడా ఇక్కడ వస్తూ ఉంటారు. మీకు తెలిసి ఉండొచ్చు, కానీ ఇట్లాంటివి ఎక్సర్సైజ్లు కొద్దిగా చేస్తే ఇక్కడ వాకింగ్కి, జాగింగ్కి ఎక్సర్సైజే కాదు, టెన్నిస్ కూడా ఫ్యామిలీస్ వచ్చి ఆడుతూ ఉంటారు. సాయంత్రం పూట పోయి మనం ఆడ పార్క్కి తీసుకుపోయి పిల్లల్ని అట్లా ఎంజాయ్ చేస్తాం కదా, పొద్దున్నే తీసుకుపోయి ఎంజాయ్ చేయండి. ఇటు ఎక్సర్సైజ్ అవుతుంది, వాకింగ్ అవుతుంది, పిల్లలకి ఎంజాయ్మెంట్ కూడా ఉంటుంది. సాయంత్రం పోయి ఉత్త తిండి తినేసి అట్లా కూర్చుంటాం కదా, ఇది best అనిపిస్తుంది. ఇవి షార్ట్స్, జాగర్స్, ఇవన్నీ టీ షర్ట్స్ అమ్ముతూ ఉన్నారనమాట. సేల్ పెట్టేసి దాన్ని కూడా పబ్లిక్ ఎగబడ్డారు. ఇంకా ఈ ట్యాంక్ బండ్ చుట్టూ ఎప్పుడు ఎగ్జిబిషన్ అవుతుంది కదా, దాని చుట్టూ నేను తిరుగుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, ఇవన్నీ ఇక్కడ సేల్ అవుతుంది కాబట్టి పబ్లిక్ ఎగబడ్డారు. బండ్లు చూడండి, అందరు వాకింగ్ జాగింగ్కి వచ్చిన వాళ్ళే. ఎక్సర్సైజ్ చేస్తే మంచిదే కానీ చెడు ఏం కాదు కదా. ఇదేమో ట్యాంక్ బండ్లంతా కచ్చరంతా తీసేయడానికి మెషిన్తో అట్లా తిప్పుతున్నారనమాట. ఇక్కడికి మాత్రము పెద్దలు, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు, టీనేజర్స్, మిడిల్ ఏజ్ వాళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళందరినీ చూస్తుంటే మనకు కూడా కొద్దిసేపు ఎక్కువ చేయాలనిపిస్తుంది. ఇట్లా చేస్తుంటే మోకాళ్ళు, తర్వాత మడిమలు ఇవన్నీ నొప్పులున్న తగ్గుతుంది, కడుపు తగ్గుతుంది, చేతులు కూడా మంచిగా స్ట్రెచ్ చేస్తే మనకి చలికాలంలో నొప్పులు రావు. నాకు ఇంట్లో పని మనిషి కూడా లేదు. నేను ఇవన్నీ చేసుకుంటూ మళ్ళీ యూట్యూబ్ పెట్టుకుంటూ ఇంట్లో వంట, పని మనిషి పని ఇవన్నీ చేసుకుంటూ ఎక్సర్సైజ్లు చేస్తున్నాను. మా ఆయన కడుపుని లోపలికి బయటికి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తున్నాడు. దీంతో కడుపు కూడా మనకు తగ్గుతుంది, ఫ్రెష్ ఎయిర్ మనము పీల్చుకుంటాం అనమాట. ఇట్లా సైక్లింగు ఇవన్నీ చాలా మంచిది. ఆయన చూపించిన కొద్దీ నేను చేస్తున్నాను. చాలామంది అక్కడ యోగాలు, కొంతమంది ఏమో నవ్వుతూనే ఉంటారు. నేను అక్కడ జాగింగ్ చేస్తున్నాను, కొద్దిసేపే చేస్తాను. మీకు నచ్చితే వీడియోని చూడండి, లేదు అంటే స్కిప్ చేయండి. ఇట్లా 10 సార్లు చేయాలి పండుకొని. మన బాడీని ఇట్లా వెనకకి ముంగటికి చేస్తే కడుపు మీద వెయిట్ ఎక్కువ పడుతుంది, అప్పుడు ఫ్యాట్ అనేది తగ్గుతుంది పొట్ట దగ్గర. ఒక్కొక్కటి 10 సార్లు లెక్క పెట్టుకుంటూ చేస్తే సరిపోతుంది. మళ్ళీ మనం టైం తర్వాత తర్వాత పెంచుకోవచ్చు. ఇట్లా చేస్తే చేతులు కూడా తగ్గుతాయి అన్నమాట. వెనకకు రౌండ్గా తిప్పడం, ముందుకు రౌండ్గా తిప్పడము, ఇవన్నీ కూడా వారంలో 3 సార్లైనా చేసుకోండి. డైలీ వాకింగ్ చేసుకోవచ్చు. మనకి ఎట్లా కుదిరితే అట్లా చేసుకుంటే ఎక్కడెక్కడ పార్ట్ వైజ్గా కూడా కొద్ది కొద్దిగా ఆవగింజంత తగ్గినా తగ్గినట్టే కదా. నచ్చితే మాత్రం ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి, ఒక లైక్ ఇంది, కమెంట్ చేయండి. కడుపుని ఇట్లా రౌండ్గా తిప్పాలన్నమాట, లోపలికి బయటికి అనుకుంటా ఇట్లా రౌండ్గా తిప్పుతూ ఉండాలి దాన్ని.